Question number one three eight six two, Minister for Endowments.
అధ్యక్ష, ఏ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష? వ్యక్తులు మరియు ప్రైవేట్ సంస్థలు నిర్వహించే ప్రైవేట్ దేవాలయాలను జాబితాను దేవాదాయ శాఖ నిర్వహించదు అధ్యక్ష. అలాగే బి ప్రశ్నకి సమాధానం అధ్యక్ష, అవునండి, ఎనభై ఎనిమిది ప్రైవేట్ దేవాలయాలకు సంబంధించి సీజీఎఫ్ కమిటీ ఇచ్చిన మంజూరుల ప్రకారం ఇరవై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడమైంది. సి ప్రశ్నకి సమాధానం లేదండి.
Okay. Ram Gopal Reddy గారు.
దేవాదాయ శాఖ నుంచి సర్వశ్రేయోనిధి ద్వారా దేవాలయాల పునరుద్ధరణకు కానీ కొత్త దేవాలయాల నిర్మాణానికి కానీ నిధులు కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష. ఒకవైపు దేవాదాయ శాఖ నియంత్రణలో ఉండే దేవాలయాలతో పాటు కొంతమంది వ్యక్తులు, ప్రైవేట్ సంస్థలు కొన్ని అంటే దేవాదాయ శాఖ పరిధిలోకి రాని దేవాలయాలకు కూడా సర్వశ్రేయోనిధి నుంచి నిధులను కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష. దీనిపైన ప్రభుత్వానికి ఎలాంటి నియంత్రణ కూడా లేదు అధ్యక్ష. దాదాపు కొన్ని దేవాలయాలకైతే నాలుగు కోట్లు ఐదు కోట్ల రూపాయలు కూడా సర్వశ్రేయోనిధి నుంచి కేటాయించినప్పటికీ వాళ్ళు ఆ నిధులు సక్రమంగా ఖర్చు చేస్తున్నారా, దుర్వినియోగం అవుతున్నాయా, ఎందుకుగానో అంతంత పెద్ద అమౌంట్లు ఇవ్వాల్సి వస్తుందో ప్రభుత్వం కూడా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఒకటి అధ్యక్ష, కోటి రూపాయల పైన ప్రైవేటు దేవాలయాలకు లేకుంటే వ్యక్తులు నిర్వహించే దేవాలయాలకు ఇచ్చే సందర్భంలో వాటిపైన ప్రభుత్వ నియంత్రణ అవసరము, దానిపైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో సర్వశ్రేయోనిధి నుంచి ఎంత ఖర్చు చేయడం జరిగింది, అలాగే కడప జిల్లాలో ఎన్ని దేవాలయాలకు ఎన్ని కోట్ల రూపాయలను సర్వశ్రేయోనిధి నుంచి ఖర్చు చేయడం జరిగిందో తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
ఓకే. మంత్రి గారు.
అధ్యక్ష, ప్రైవేట్ దేవాలయాలకు సీజీఎఫ్ గ్రాంట్స్ నుంచి ఇచ్చే అవకాశం లేదు అధ్యక్ష మన విధానంలో. కానీ అధ్యక్ష, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ సీజీఎఫ్ గ్రాంట్స్ నుంచి దాదాపుగా ఎనభై ఎనిమిది శాంక్షన్స్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎనభై ఎనిమిది ఆలయాలకి ఇవి మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ ఎనభై ఎనిమిది ఆలయాలు కూడా ఎక్కువ ఒక ప్రాంతానికి సంబంధించే ఇవి మంజూరు చేయడం, వాటికి నిధులు కేటాయించడం జరిగింది అధ్యక్ష. మరి దాదాపుగా ఇరవై ఆరు ప్రాంతాల్లో, అంటే పద్నాలుగు జిల్లాలు వచ్చేటువంటి ఇరవై ఆరు ప్రాంతాల్లో ఉన్న ఆలయాలకి ఈ మొత్తం మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఒక్క పులివెందుల నియోజకవర్గంలోనే నలభై ఆలయాలకి మంజూరు ఇచ్చారు అధ్యక్ష. దానికి దాదాపుగా ఇప్పటికీ ఈ విధంగా సీజీఎఫ్ నుంచి ఇచ్చినటువంటి మొత్తం ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మొత్తం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో పద్నాలుగు జిల్లాలకు మాత్రమే ఇవి ఇవ్వడం జరిగింది. మిగిలినటువంటి పన్నెండు జిల్లాల్లో అసలు ఆలయాలకి సీజీఎఫ్ గ్రాంట్లు ఇట్లా ప్రైవేట్ ఆలయాలకి ఇచ్చిన దాఖలాలు లేవు అధ్యక్ష. అంటే ఇష్టారాజ్యంగా నిధులు ఖర్చు చేయడంలో గడిచిన సందర్భాల్లో ప్రభుత్వం ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ నిధులని మంజూరు చేయడం జరిగిందనేటువంటిది వాస్తవం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ మంజూరైనటువంటి వాటిల్లో దాదాపుగా మొత్తం ముప్పై నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు ఇవి మంజూరైతే ఇప్పటికీ ఖర్చు చేసింది ఇరవై ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. ఇందులో పన్నెండు ఆలయాలకి వాళ్ళు సరైనటువంటి కన్స్ట్రక్షన్ ఈ కట్టుబడి అవకాశాలు లేక తీసుకున్న గ్రాంట్ కూడా వెనక్కి ఇచ్చేసి పన్నెండు రద్దు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే గౌరవ సభ్యులు చెప్పినట్టు కోటి రూపాయలకు పైన నిధులు ఇచ్చేటువంటి ఆలయాలకి దీని మీద ప్రభుత్వ నియంత్రణ ఉందా అంటే అధ్యక్ష, కోటి రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఆలయాలకి సీజీఎఫ్ నిధులు ప్రభుత్వంలో పబ్లిష్ అయ్యి ఉండి నోటిఫై అయ్యి ఉంటేనే వాటికి ఇవ్వాలి అధ్యక్ష. ఆ ఏ నోటిఫికేషన్ పబ్లికేషన్ లేని వాటికి ఎంత మొత్తం ఖర్చు చేశారు, అవి కూడా కొన్ని వాళ్ళకి ఇష్టారీతిన మంజూరు చేయడం అనేది జరిగిందనేది వాస్తవం అధ్యక్ష. ఈ కోటి రూపాయలకి నియంత్రణ అనేది తప్పనిసరిగా కోటి రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఆలయాలకు కానీ సీజీఎఫ్ నిధులు కానీ ఇస్తే తప్పకుండా ప్రభుత్వం సూపర్విజన్ ఉంటుంది అధ్యక్ష. దేవాదాయ శాఖ నుంచి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, దానికి చీఫ్ ఇంజనీర్లు ఉన్నారు, స్థపతులు ఉన్నారు, వాస్తు పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు స్వయంగా దీన్ని పర్యవేక్షించడం, బిల్స్ రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది అధ్యక్ష.
మంత్రి గారు ఇందాక చెప్పేటప్పుడు ప్రైవేటు దేవాలయాలకు కానీ సంస్థలు నిర్వహించే దేవాలయాలకు సర్వశ్రేయ నిధి నిధులు ఇవ్వకూడదు, అది చట్ట విరుద్ధం అని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రభుత్వంలో అదే విధానాన్ని కొనసాగిస్తారు.